కొడవలూరు మండలం బొచ్చి క్రాస్ రోడ్ లోని సిబిఎస్ఈ పాఠశాలలో జోయాస్ కప్ సందర్భంగా మొదటి రోజు ఓవెల్ గ్రూప్ స్కూల్ తొమ్మిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు మరియు పీఈటీలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓవెల్ గ్రూప్ పాఠశాలల డీజీఎం శ్రీనివాసులు పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఓవెల్ ప్రిన్సిపల్ వంశీకృష్ణ మరియు ఓవెల్ ఇండియా ప్రిన్సిపల్ సురేష్ మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల యొక్క ప్రాముఖ్యతను వెలికి తీయడానికి ఈ వేదిక ఒక గొప్ప అవకాశాన్ని విద్యార్థులకు కల్పిస్తుందని అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
It's privilege to announce to flag salute all of you.
Kodavalur మండలం బొచ్చి క్రాస్ రోడ్ లోని సిబిఎస్ఈ పాఠశాలలో జోయాస్ కప్ సందర్భంగా మొదటి రోజు ఓవెల్ గ్రూప్ స్కూల్ తొమ్మిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు మరియు పీఈటీలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓవెల్ గ్రూప్ పాఠశాలల డీజీఎం శ్రీనివాసులు పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఓవెల్ ప్రిన్సిపల్ వంశీకృష్ణ మరియు ఓవెల్ ఇండియా ప్రిన్సిపల్ సురేష్ మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల యొక్క ప్రాముఖ్యతను వెలికి తీయడానికి ఈ వేదిక ఒక గొప్ప అవకాశాన్ని విద్యార్థులకు కల్పిస్తుందని అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
Moonwood by Oval Modern School, Sunwood by Oval Minerva School Kavali, Treewood by Oval India School.
Oval eighteen C B S E School. Quote, in, in the name of all competitors, in the name of all competitors taking part in the Joyce Cup, all Oval School players.
Oval group సంస్థల అన్నింటిలో కూడా పదకొండో తేదీ నుంచి, ఈ నెల పదకొండో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు జాయిస్ కప్ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా అన్ని స్కూల్స్లో ఉన్నటువంటి బాలుర బాలికల మధ్య గేమ్స్, స్పోర్ట్స్ని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల్లో ఉండేటువంటి physical fitness, mental fitness, mental ability, social స్కిల్స్ని develop చేస్తూ, పిల్లల్ని గ్రూప్ డెవలప్ చేసుకుంటూ, పిల్లల్లో టీం వర్క్ను డెవలప్ చేసుకుంటూ, మేకింగ్ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ, స్పోర్ట్స్ పట్ల దాని యొక్క అభిరుచి పట్ల పిల్లల్లో ఇంట్రెస్ట్ని కలిగిస్తూ, పిల్లల్లో ఉన్నటువంటి మానసిక ఉల్లాసాన్ని డెవలప్ చేసుకుంటూ, ఇప్పుడున్నటువంటి రోజుల్లో పిల్లలు చదువు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి టైర్డ్ అయిపోవటం వల్ల కాసేపు మెంటల్ రిలాక్సేషన్, ఈ యొక్క స్ట్రెస్కి తగ్గించడం కోసం, స్ట్రెస్ రిలీఫ్ కోసం మనం ప్రతిరోజు మా యొక్క ఓవెల్ విద్యా సంస్థలు గేమ్స్ పీరియడ్ అనే దాన్ని అలవర్చడం జరుగుతుంది. ప్రతిరోజు గేమ్స్ పీరియడ్ని ప్రతి పీరియడ్ అంటే ప్రతిరోజు ప్రతి ఒక్కరు పీరియడ్ ఏదో ఒక పీరియడ్లో మనం గేమ్స్ పీరియడ్ని అలవర్చడం చేస్తుంది. ఇట్లా పిల్లల్లో మానసిక ఉల్లాసాన్ని డెవలప్ చేసే దానికోసం మా యొక్క విద్యా సంస్థలు ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ గేమ్స్ పీరియడ్ని డెవలప్ చేస్తూ, పిల్లల యొక్క మానసిక ఉల్లాసాన్ని డెవలప్ చేస్తూ చదువులో కూడా ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని డెవలప్ చేశాము.
కొడవలూరు మండలం బుచ్చి క్రాస్ రోడ్లో ఉన్నటువంటి ఓవల్ ఎయిటీన్ సిబిఎస్ఈ పాఠశాలలో ఈరోజు Joyous Cup two thousand twenty four twenty five sports fest అనేది నిర్వహించడం జరిగింది. సో ఈ Joyous Cup two thousand twenty four twenty five ఈవెంట్కి మా ఓవల్ గ్రూప్లో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ కూడా పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ Joyous Cup twenty four twenty five so ఈ రోజు నుంచి ఫిబ్రవరి పదకొండు నుంచి ఇరవై తేదీ వరకు ప్రతిరోజు కూడా గర్ల్స్కి గర్ల్స్కి బాయ్స్కి ఈవెంట్స్ అనేది, గర్ల్స్కి అయితే ఓవల్ ఇండియన్ సిబిఎస్ఈ పాఠశాలలో, బాయ్స్కి అయితే ఓవల్ ఇండియా బాయ్స్ రెసిడెన్షియల్ స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. సో ఈ ఈవెంట్స్ అన్నీ కూడా పిల్లలకి నిర్వహించే దానికోసం గాను అన్ని అరేంజ్మెంట్స్ అనేది సర్వసిద్ధంగా చేసుకున్నారు. అదేవిధంగా ఈ జాయస్ కప్ పిల్లలకి నిర్వహించడానికి మెయిన్ ఆబ్జెక్టివ్ వచ్చేసి పిల్లల్లో సరే పిల్లల్లో టీం వర్క్ డెవలప్మెంట్ చేసేదానికి, కాన్ఫిడెన్స్ డెవలప్మెంట్ చేసేదానికి, ఒక ఛాలెంజెస్ స్పిరిట్స్తో అకాడమిక్స్తో అకాడమిక్స్తో ముందుకు వెళ్ళేదానికోసంగా ఈ జాయస్ కప్ అనేది పిల్లలకి చాలా వరకు దోహదపడుతుంది.